హాయ్ అండి, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. అందరూ ఎలా ఉన్నారు? నేను పాప చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని భగవంతుడిని బ్లెస్ చేస్తున్నాను. మొగుడు కొట్టినందుకు కాదు కానీ పక్కనాడు చూసినందుకు ఏడ్చిందన్నట్టుగా మీరు బిగ్ బాస్ ఫాలో అవుతే కనుక నిన్న ఎపిసోడ్లో అంటే సాటర్డే ఎపిసోడ్లో నాగార్జున గారు హరీష్ గారు మీరేమన్నారు అనేది చూపించాడు. అది అందరూ చూశారు. అందులో మీనింగ్ అనేది మాత్రం వాళ్ళిద్దరిని కూడా ఆడవాళ్ళు అన్నారు అన్నట్టుగానే ఉంది. కానీ ఆయన నేను అలా అనలేదు ఇలా అనలేదు అని చెప్పేసి తిండి తినకుండా ఉంటే ఎవరికి నష్టం, అది ఆయనకే వదిలేద్దామండి. ఇంకా నా ఛానల్ అప్డేషన్లో అయితే ఈరోజు 2 సబ్స్క్రైబర్స్ పెరిగారు. అలాగే నేను ఈరోజు అయితే ఒక్కటే వీడియో అప్లోడ్ చేశానండి. దానికి 600 వ్యూస్ వచ్చాయి. నేను అంటే రెగ్యులర్గా మధ్యలో కూడా 12 o'clock అలా ఒక వీడియో పెడదాం అనుకున్నాను. బట్ నా ఆఫీస్ వర్క్స్లో ఉండడం వల్ల కొంచెం కుదరట్లేదు. అందుకే రోజు 2 వీడియోలు అయితే వచ్చేటట్టు చూసుకుంటున్నాను. Thank you for your love and support.